Hi, నేను Venu Kalpana. Welcome to Kvk's low cost terrace garden and farming. తక్కువ ఖర్చులో ఎక్కువ కూరగాయలు పండించుకోవడానికి నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. అండ్ తక్కువ ఖర్చులో మన పాత మట్టిని రీఛార్జ్ ఎలా చేసుకోవాలి అంటే, మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుని చక్కగా కూరగాయలు పండించుకుంటూ ఎక్కువ దిగుబడి తెచ్చుకోవడం కోసం పాత మట్టిలో ఏమేమి కలుపుకోవాలో డీటెయిల్గా చెప్తాను. వీడియో మొత్తం చూడండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా నాకు కంపల్సరీ కమెంట్స్లో పెట్టండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా టెర్రస్ మీద పాత మట్టిని ఎలా యూజ్ చేసుకున్నానంటే, మావి ఒక థర్టీ టబ్స్ ఉండయి. థర్టీ టబ్స్కి ఒక్క టబ్ ఎర్ర మట్టి కలుపుకున్నాను అనమాట. ఒక్క టబ్ ఎర్ర మట్టి థర్టీ టబ్స్కి సరిపోతుంది చక్కగా. ఇంకా బయట నుంచి ఎక్కువ ఏం కొనుక్కొని అవసరం లేదు. అండ్ నేను నా చేతులతో చేసుకున్న కంపోస్ట్ ఒక ఫైవ్ టబ్స్ ఉందన్నమాట. ఫైవ్ టబ్స్ కలుపుకున్నాను. అసలు నా కిచెన్లో పడేసే వేస్ట్ ఏది నేను వేస్ట్గా పడేయను. ప్రతి ఒక్కటి వండింది వండింది ప్రతి ఒక్కటి వాడుకుంటాను కంపోస్ట్కి. ఇంకోండి, ఎర్రమట్టి, కంపోస్ట్, పాత మట్టి, ఈ మూడు చక్కగా కలిపేసుకుంటే మన మట్టి చక్కగా రీఛార్జ్ అయిపోతుంది. ఇంకా ట్రైకోడర్మా, సూడోమోనాస్, ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ నేను ఇది కలుపుకుంటున్నానని చూపిస్తున్నాను అంతే. ఇంకా వేపపిండి, ఈ మూడు ఏంటంటే మనకి ఆర్గానిక్గా మన మట్టిలో ఏమైనా పురుగులు వచ్చినా, గ్రబ్స్ వచ్చినా, నెమటోడ్స్ వచ్చినా వాటిని కంట్రోల్ చేస్తాయి. ఈ సూడోమోనాస్, ట్రైకోడర్మా, వేపపిండి ఇవన్నీ ఈ మధ్యకాలంలో యూట్యూబ్స్ వీడియోస్లో చూసి కొత్తగా యాడ్ చేస్తున్నాం మనం అంతే.
అసలు వాచ్మెనే కాదు, ఓనర్స్ ఇంట్లో ఉన్నామని కూడా సంకోచించారు వాళ్ళు. ఆ కారు పడి కారు ఇదయ్యేది, లేకపోతే మనిషి పోయేవాడు.
మిగతా మా మేము థర్టీ ఇయర్స్ నుంచి టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాం, కానీ ఎప్పుడూ ఇవి మిక్స్ చేయలేదన్నమాట మా మట్టిలో.
ఆయన అదృష్టం కారు.
అమ్మకి ఎంతసేపు కంపోస్ట్ చేయాలి, అది మట్టిలో కలిపేసి మొక్కలు పెంచాలి, ఇంతే సింపుల్.
ఎలా ఉంటున్నారమ్మా మీరు అపార్ట్మెంట్లో?
కోకోపీట్ అని కానీ, వేపపిండి అని కానీ, ట్రైకోడర్మా ఇవన్నీ అమ్మకి ఏమి తెలియదు అనమాట. జస్ట్ మట్టి, కంపోస్ట్ కలుపుకొని చక్కగా పాటింగ్ చేసేసుకుని మొక్కలు పెంచి మస్త్ చాలా కూరగాయలు పెంచేవాళ్ళ అమ్మ. ఇంకా సరే, నేను వేపపిండి ఎంత కలుపుకున్నానంటే ఒక ట్వంటీ ఫైవ్ కిలోస్ వేపపిండి అనమాట. ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఎక్కువ పెస్ట్ అవన్నీ ఎక్కువ వచ్చేస్తున్నాయి కాబట్టి మనం దానికి తగ్గట్టు, వెదర్కి తగ్గట్టు మనం అప్డేట్ అవుతూ ఉండాలి. సో ఇప్పుడు మేము కొత్తగా ఈ ట్రైకోడర్మా, సూడోమోనస్, వేపపిండి ఇలా కొత్తవి కలుపుకుంటున్నాం అనమాట. అవి కూడా ఎక్కువేం అవసరం లేదు. ట్రైకోడర్మా, సూడోమోనస్ కూడా వన్ వన్ కిలోనే వేసాను. అండ్ వేపపిండి ట్వంటీ ఫైవ్ కిలోస్. నా దగ్గర కోకోపిట్ పాతది ఉంది కాబట్టి నేను యూస్ చేసుకున్నాను. అది వేసినా వేయకపోయినా అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. కోకోపిట్ మళ్ళీ కంపోస్ట్ అయిపోయి మట్టిలా కలిసిపోతుంది, మనకి అంత డిఫరెన్స్ ఏమి ఉండదన్నమాట. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇంకా మీకు వెయిట్ ఇంకా చాలా, I mean మట్టి ఇంకా చాలా లైట్ వెయిట్గా ఉండాలి అనుకుంటే మీరు ఇంకా ఒక టూ టబ్స్, త్రీ టబ్స్ అలా ఎక్స్ట్రా కలుపుకోండి. మట్టి చాలా లూజ్గా ఉంటుంది అనమాట. అంతకు మించి ఎక్కువ కలుపుకోవాల్సిన అవసరం లేదు. కలుపుకుంటే మనకి ఇంకా నష్టమే జరుగుతుంది కానీ లాభమే ఉండదు కోకోపీట్ ద్వారా. నష్టాలు ఏంటంటే కొన్ని కొన్ని తెగుళ్ళు వస్తాయి. ఎక్కువ తేమ ఉన్నప్పుడు మట్టిలో తెగుళ్ళు వస్తాయి. మట్టి డ్రై అయిపోతూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు డ్రై అవుతూ ఉండాలి. మనం నీళ్ళు పోసినప్పుడు చెమ్మగా ఉండాలి. అంతేగాని ఎప్పుడు చెమ్మగా ఉంటే దాంట్లో తెగుళ్ళు ఎక్కువ రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఎక్కువ ఏం కలుపుకోకండి మీరు
ఎక్కువ.
కోకోపిట్ మట్టిలో కలుపుకున్నప్పుడు. ఇంకా ఇంతే సింపుల్. మీరు ఇంకా ఓ ఎక్కువ ఏం కష్టపడిపోయి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేసి ఓకే అవి ఇవి ఏం కలపనవసరం లేదు.
ఉమ్.
ఇవి కలుపుకుంటే చాలు, మీ మట్టి ఫుల్గా రీఛార్జ్ అయిపోతుంది. మీ మొక్కలు ఇంకా వద్దన్నా బలంగా వస్తాయి. ఇందులో మనం కంపల్సరీ కలుపుకోవాల్సింది ఏంటి అంటే మన చేతులతో మనం చేసుకున్న కంపోస్ట్ అన్నమాట. మన చేతులతో మనం చేసుకున్న కంపోస్ట్ అని ఈజీగా తీసి పడేయకండి. చాలా చాలా బలవర్ధకమైన మట్టి మన చేతులతో చేసుకున్న కంపోస్ట్తోనే రెడీ అవుతుంది. నేను నా ఇంట్లో పడేసే ప్రతి ఒక్క ఫుడ్ ఐటెం కానీ కుక్డ్ ఐటెం కానీ ఏది కూడా నేను వేస్ట్గా పోనివ్వను.
ఆ గెడ్డలు కొంచెం నలగ ఒకసారి కొట్టు.
అన్నీ కంపోస్ట్ చేసుకుంటాను. ఇంకా నా గార్డెన్లో పడేసే ప్రతి కొమ్మ, ఆకు అన్నీ ఖచ్చితంగా నేను కంపోస్ట్ చేసుకుంటాను. అవన్నీ చాలా చాలా బలంగా ఉంటాయి. చాలా మినరల్స్, విటమిన్స్, మన మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ మన ఇంట్లో పడేసిన కిచెన్ వేస్ట్లోనే ఉంటాయి.
ఇవి ఒక నాలుగు వదిలేసి మిగతా చిన్న వాటిల్లో వేసేసి.
సో మీరు కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేసుకోకుండా కంపోస్ట్ చేసుకోండి. మీ మట్టిని చక్కగా రీఛార్జ్ చేసుకోండి. నేనైతే నా మట్టిని రీఛార్జ్ చేసేసుకుని చక్కగా టబ్స్లో నింపి పెట్టేసుకున్నాను. మీరు కూడా మీ మట్టిని ఇలా ఈజీగా తక్కువ కాస్ట్లో రీఛార్జ్ చేసుకోండి. బలంగా మీ మొక్కల్ని పెంచుకోండి. మీ కూరగాయలు మీరే పండించుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. Bye.